హాయ్ అండి. ప్రతి మహిళకు పూజ గది, పూజ సామాగ్రి క్లీన్గా ఉండాలైతే అందరికీ చాలా ఇష్టం. దాని ఆ పూజ సామాగ్రి ఒకే ఐదు నిమిషాలు కేటాయించండి, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా, ఒత్తిడి లేకుండా ఒకే ఐదే నిమిషాలు కేటాయించండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేస్తే నా వీడియోలు అయితే మీకు నోటిఫికేషన్లో అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రండి ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఈ పూజ సామాగ్రి అయితే ఒక ట్వంటీ డేస్ అయితే కడగలేదు చూడండి, ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది, ఆయిల్ ఆయిల్గా జిడ్డుగా అయిపోయింది చూడండి. ఎక్కువగా ఆయిల్ అయిపోయింది చూడండి. ఇదైతే నల్లగా అయిపోయింది, రాగి చెంబు అయితే నల్లగా అయిపోయింది చూడండి. ఇదైతే ఆయిల్ ఆయిల్గా అయిపోయిందని. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత ఈ ఆయిల్ అయితే తుడుచుకోండి. దీపంలో ఉన్న కామాచమ్మ దీపంలో ఉంటుందని అదంతా నీట్గా తుడుచుకోండి. ఆయిల్ అయితే నీట్గా క్లాత్లో తుడుచుకోండి. ఒక పొడి క్లాత్ తీసుకొని క్లీన్గా తుడుచుకోండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత చూడండి, ఇదైతే నీట్గా తుడుచుకోండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ఇదైతే క్లీన్గా తుడుచుకోండి. చూడండి, ఇదైతే ఎంత నల్లగా ఉంది. ఒక ఐదు నిమిషాలు క్లీన్ చేసుకుంటాం రండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత సబీనా పౌడర్ అందరింట్లోనూ ఉంటుంది. ఫిఫ్టీన్ రూపీస్ ఈ సబీనా పౌడరు అన్ని షాప్లోనూ దొరుకుతుంది. ఈ సబీనా పౌడర్ తోటి ఈరోజు ఒక ఐదే ఐదు నిమిషాలు కేటాయించండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. సబీనా పౌడర్ ఒక టూ స్పూన్ తీసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడైతే లెమన్ ఒకటి తీసుకోండి. సబీనా లెమన్ ఉంటే చాలు, మనకి కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఇప్పుడైతే లెమన్ లెమన్ తీసుకున్నాను. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి. ఇప్పుడైతే లెమన్ గుజ్జు వేసి బాగా కలుపుకోండి. పేస్ట్ టైప్లో బాగా కలుపుకోండి. ఇలా బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీపానికి ఇలా ఇత్తడి దీపానికి అయితే, కామాచమ్మ దీపానికి అయితే ఇలా అప్లై చేసుకోండి.
వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని ఒక్కసారి ఇలా కడిగి చూడండి. అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒకే ఐదు నిమిషాలు కేటాయిండి, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఇప్పుడైతే అన్ని దానికి అప్లై చేసుకోండి. ఇప్పుడైతే లెమన్ సబీనా ఉంటే చాలు, మనకు కొత్తటిలాగా కనిపిస్తుంది. ఈ రాగి చెంబు అయితే మీరు నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. నా వీడియో చూడండి, కిచెన్ టిప్స్ ఎన్ని ఉందో నా వీడియో ఓపెన్ చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే అన్ని దానికైతే ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు అన్ని దానికి ఇలా అప్లై చేసుకున్నాను. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఇప్పుడైతే లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కు తీసుకోండి. లెమన్ చెక్క అయితే తీసుకోండి. లెమన్ చెక్క తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. ఇవి దీపానికి అన్ని దానికి ఇలా రుద్దుకోండి. ఇలా లెమన్ తొక్కు తీసుకొని ఇలా రుద్దుకోండి. అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. లెమన్ తొక్కు తీసుకొని ఇలా రుద్దుకోండి. దీపానికి రాగి చెంబుకు ఇలా బాగా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా కూడా. ఇప్పుడైతే అన్నీ ఒక ఒక నిమిషం పాటు లెమన్ తొక్కుతో ఇలా రుద్దుకోండి. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని ఇలా ఒక్కసారి కడిగి చూడండి. సబీనా లెమన్ ఉంటే చాలు, మనకి ఐదు నిమిషాలు కేటాయండి. ఇప్పుడు అన్ని దానికి రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను చూడండి. అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరే లైవ్లో చూపిస్తున్నాను చూడండి. కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. ఇప్పుడు అన్ని వాటర్లో కడుక్కోండి. ఈ దీపం చూడండి, ఇత్తే దీపము కామాచమ్మ దీపం చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కొత్తటిలాగా కనిపిస్తుందని తలతలా మెరుస్తుంది చూడండి. ఇప్పుడైతే ఇప్పుడు కడిగిన తర్వాత విమ్ సోపన తీసుకోండి, విమ్ జల్లన తీసుకోండి. ఒక స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకొని ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. అన్నీ ఇలా రుద్దు, రాగి చెంబు దీపం అన్నీ ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి.
అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అన్నీ రుద్దుకోండి, ఒక సెకండ్ చాలు. ఇలా అన్నీ రుద్దుకోండి, ఇంకా చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉన్నా, ఎంత ఆయిల్గా ఉన్నా, జిడ్డు పట్టినా కూడా ఇలా ట్రై చేసి చూడండి, కొత్తటిలాగా మెరిసిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది, కొత్తటిలాగా అయితే మెరిసిపోతుంది. ఎంత నల్లగా ఉంటే కూడా ఒక ఐదే ఐదు నిమిషాలు చూడండి, అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను చూడండి. అయితే ఎంత బాగా అయితే క్లీన్ అయ్యింది చూడండి. కొత్తటిలాగా రాగి చెంబు తలతలా మెరిసిపోతుందని మనం అప్పుడే షాప్లో తీసుకున్నాం అలానే కనిపిస్తుంది రాగి చెంబు అయితే. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుందని. ఇప్పుడైతే అన్ని వాటర్లో కడుక్కున్నాను చూడండి. వాటర్లో కడుక్కున్నాను, ఎలా ఉందో చెప్పండి. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, తల తల తలా మెరిసిపోతుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా సబీనా లెమన్ ఉంటే చాలు. అందరింట్లోనూ సబీనా లెమన్ ఉంటుందని ఒకే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అయితే మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలానే చిన్న లైక్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరి వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye, see you. Thank you for watching.